సూర్యకాంతం వర్సెస్ చంద్రకాంతం. అత్తగారు సరళకిచ్చిన మ్యాజిక్ అత్తరును కాజేసిన చంద్రకాంతం దాని సాయంతో ఇంట్లో అన్ని పనులు ఆవిడ చేతనే చేయించింది. చివరికి అత్తగారి చేతిలో దెబ్బలు తిని ఆ అత్తరు బుడ్డిని తానే స్వయంగా పగలగొట్టిన సంగతి మీకు గుర్తుందిగా? లేకపోతే ఇప్పుడే కింద లింక్ క్లిక్ చేసి ఆ ఎపిసోడ్ని చూసి నవ్వుకోండి. అత్యాస కోడలు మాయా పుస్తకం. ఓ రోజు పొద్దున్నే సూర్యకాంతం ఇంటి ముందు ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. ఆరు బయట కూర్చున్న అత్తాకోడళ్ళు ఆ కారు వైపు ఆసక్తిగా చూశారు. ఆ మనింటికి కారులో వచ్చేదెవరు? అబ్బా, ఎంత పెద్ద కారు అంటూ ఇద్దరూ ఆ కారు వైపు చూస్తున్నారు. అందులో నుంచి ఒక ఆవిడ ఖరీదైన చీర కట్టుకుని, కళ్ళద్దాలు పెట్టుకుని చాలా స్టైల్గా దిగి నడుచుకుంటూ వస్తోంది. సూర్యకాంతం ఆమె వైపు చూసి ఆకాశం వైపు చూసింది. వర్షం పడేలా ఉంది. అయినా ఎండాపాడు లేకుండా సలవ నల్లద్దాలెట్టుకొచ్చిందంటే ఈ బిత్తిరిదెవరో మా బిత్తిరిదాని తాలూకే అయి ఉంటది అనుకుని, ఇగో కోడలి పిల్ల, మీ ఊరోళ్ళెవరో వచ్చినట్టుంది చూడు అంది. ఆ గీ ముసల్దానికి ఒళ్ళంతా వెటకారాలే. ఇగో ఎవరు కావాలి నీకు? అడిగింది అమ్మాయిని చూస్తూ. నేనే నీ చిన్నప్పటి దోస్తు కమల్ని, అప్పుడే మర్చిపోయినవా అంది ఆవిడ కళ్ళద్దాలు తీస్తూ. ఓసి కమలా, నువ్వానే? అస్సలు నిన్ను గుర్తే పట్టలేదే. గా చింపిరి జుట్టు, గా చీమిడి ముక్కు, ఎప్పుడూ ఏడుస్తుండేదానివి కదనే, ఇప్పుడేందే గా కారు, డ్రైవరు, హా లాటరీ గిట్ల తగిలిందా ఏంది అంటూ తన ఫ్రెండ్ని సూర్యకాంతం దగ్గరికి తీసుకెళ్ళింది. ఇదిగో అత్తమ్మ, గిది నా గౌన్ దోస్తు కమల. అప్పట్లో నాకన్నా చాలా వెనకబడి ఉండేది, ఇప్పుడేమో ఆయే దీనికి. అట్లనా, ఏంది సంగతి పిల్ల ఇట్లొచ్చినావు? నా పెళ్లి కుదిరింది, కార్డు ఇచ్చిపోదామని వచ్చినా. అయినా ఇప్పుడు నేను అన్నిట్లో నీకన్నా సానా ముందున్నా. అగో నా కారు చూసినావా? ఇంపోర్టెడ్, దుబాయ్కెళ్ళి ఇంపోర్ట్ చేపించిండు నా కాబోయే మొగుడు. అగో డ్రైవర్ని కూడా పెట్టిండు. మా ఊళ్ళో మా ఆయనే పెద్ద రిచ్ అన్నట్టు. అవును, నువ్వు కారు గిట్ట కొన్నవా లేదా? నా పిచ్చి గాని కారు గిట్ట కొనుంటే నువ్వు గిప్పుడు గిసోంటి ఇంట్లో ఎందుకుంటావు లేతి. నువ్వేం ఫిక్కర్ కాకు, నా కార్ని డ్రైవర్ని ఇచ్చి పంపుతా. సల్లంగా ఏసీ వేసుకొని సక్కంగా నా పెండ్లికి వచ్చి మంచిగా తినిపోవాలా.
అంటూ తన పెళ్లి కార్డుని చంద్రకాంతానికి ఇచ్చి స్టైల్గా కార్ దగ్గరికి వెళ్తుంటే డ్రైవర్ డోర్ తీసి ఆమె కారులో కూర్చున్నాక డోర్ వేశాడు. హా, చిన్నప్పుడు చిల్లర పెంకు కూడా లేకుండా దీని దగ్గర, ఇప్పుడు గొప్పలు పోతోంది. ఎట్లయినా దీనికన్నా పెద్ద కారులో పోవాలి దాని పెళ్లికి, గప్పుడు దాని తిక్క కుదురుద్ది అనుకుంది. ఇంతలో పెద్ద వర్షం మొదలయ్యింది. సూర్యకాంతం భర్త సుబ్బారావు అప్పుడే వరండాలోకి వచ్చి,
కాంతం, జరా నా ఛత్రి పట్టుకరా
అంటూ సూర్యకాంతానికి చెప్పాడు. ఇగో పిల్ల, ఆ ఛత్రీ తెచ్చి జర మీ మామకి పో అనగానే లోపలికెళ్ళిన చంద్రకాంతం మట్టి పట్టిన ఆ గొడుగును చూసి నేలకేసి రెండుసార్లు కొట్టింది. బాగా పాతదవడంతో ఆ గొడుగు ఠక్కున విరిగిపోయింది. ఎంతసేపటికి కోడలు రాకపోవటంతో సూర్యకాంతమే లోపలికి వెళ్ళింది. ఆ గిదేందే ఇంత పనిచేసినావు అంది విరిగిపోయిన గొడుగుతో నిల్చున్న చంద్రకాంతాన్ని చూస్తూ. అరే, గిది నీ మామ తాతల నాటి ఛత్రి. ఇది గాని ఇరిగిందని తెలిస్తే నీ మామిప్పుడు మన బొక్క ఇరగ్గొడతాడు. ఇప్పుడు ఏం చెయ్యాలే? ఆ నువ్వు సప్పుడు చేయకుండా నాతోరా అంటూ తన పాత ట్రంకు పెట్టెలో నుంచి ఒక పుస్తకం పెన్ను తీసింది. గిదేంది, ఛత్రి కావాలంటే గీ పుస్తకం తీసింది అత్తమ్మ అనుకుంది. ఇంతలో వరండాలో నుంచి,
కాంతం, అటేవైనావు ఛత్రి తెమ్మంటే?
ఆ జరాగు వస్తున్నా అంటూ సూర్యకాంతం చకచకా ఆ పుస్తకంలో ఒక గొడుగు బొమ్మ గీసింది. అంతే, ఆ గొడుగు బయటకొచ్చి ఒక నిజమైన గొడుగులా మారిపోయింది. ఆశ్చర్యంగా చూస్తున్న చంద్రకాంతాన్ని చూస్తూ అంది సూర్యకాంతం, ఇగో జల్దీ పోయి ఈ ఛత్రి నీ మామకి పో అంటూ చెప్పింది. ఆ గొడుగు తీసుకెళ్తున్న చంద్రకాంతానికి మనసులో ఒక ఆలోచనొచ్చింది. మరుసటి రోజు మంచం మీద పడుకున్న అత్తమ్మ కాలు నొక్కుతూ, ఇగో అత్తమ్మ, నాకొకటి కావలే. ఏం కావాలే? అదే అత్తమ్మా, నా దోస్తు కమల దాని పెళ్లికి రమ్మని కార్డిచ్చిపోయింది కదా, నువ్వు చూసినావు కదా అదెంత స్టైల్ కొట్టుకుంటూ వచ్చిందో. అట్లనే నేను కూడా మంచిగా కారులో పోయి దాని పెళ్లి చూసొస్తా. కారా? కారేడకెళ్ళొస్తదే? అదే అత్తమ్మా, నువ్వు మామకి గొడుగు కావాలంటే ఆ పుస్తకంలో గీస్తే వచ్చింది కదా, అట్లనే నేను ఒక మంచి కారు బొమ్మ గీసుకొని గా కారులో దాని పెళ్లికి పోయొస్తా అంటూ బ్రతిమలాడింది. ఇస్తగాని నీకసలుకే అత్యాశ ఎక్కువ, పైగా నీకు సక్కంగా ముగ్గు పెట్టడమే రాదాయే, ఇక బొమ్మలెట్లా గీస్తవే? భలే దానివత్తమ్మా, మా స్కూల్లో డ్రాయింగుల్లో నేనే ఫస్ట్. మా పెయింటింగ్ చూసి మా డ్రాయింగ్ పంతుల్లే కాపీ కొడుతుండే. ఇగో నేను కార్ బొమ్మ తప్ప ఇంకే బొమ్మ గీయ్య, నీ మీదొట్టు. కావాలంటే ముందుగా నీకు గీసి కూడా చూపిస్తా. ఇంక చేసేది లేక సరే అంది సూర్యకాంతం.
అప్పట్నుంచి చంద్రకాంతం ఇంటర్నెట్లో మంచి మంచి కారు బొమ్మలు చూసి గీయడం మొదలుపెట్టింది. కాని ఏ ఒక్కటి సరిగ్గా రావటం లేదు. అరే ఇదేంది, కారు బొమ్మ గీయడం ఇంత కష్టమా? ఈసారి ఎట్లయినా మంచిగా గీయాలి అంటూ పట్టుదలతో ఒక BMW car బొమ్మ గీయడం నేర్చుకుని ఆ మ్యాజిక్ బుక్లో గీసేసింది. అంతే, ఫట్మని ఆ కార్ వాళ్ళ ఇంటి ముందు ప్రత్యక్షమైంది. ఇంటి ముందు ఆ కార్ చూసిన సూర్యకాంతానికి విషయం మొత్తం అర్థమైంది. గీ బిత్తిరిదానికి ఎంత చెప్పినా ఇనదాయే, ఇప్పుడు ఏం చేస్తదో ఏమో అనుకుంటూ ఉండగా, ఇదిగో అత్తమ్మా, నేను ఈ కార్ తోలుకబోయి దాని షాదీలో పాయ్ పాయ్ అని హారం కొట్టాలే. అది చూసిన కమల దానికన్నా పెద్ద కార్లో వచ్చిన నన్ను చూసి నోరెల్ల పెట్టాలే అనుకుంటూ ఖుషీ ఖుషీగా కారెక్కబోయింది. ఇంతలో మామ సుబ్బారావు బయట నుంచి వస్తూ కనిపించారు. ఇగో మామయ్య, నాతో రండ్రి, గీ కారులో ఊరంతా చక్కర్లు కొట్టిస్తా, నా దోస్తు పెళ్ళికి తీసుకుపోయి దావత్ పెట్టిస్తా.
దావత్తా? ఆ వస్తాతి. రోజు గీ ముసల్దాని చేతి తిండి తిని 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 నా నాల్క రుసులే తెలియకపోతుంటే. చూసినావా నా కోడలికి నేనంటే ఎంత ప్రేమనో? తన కార్లా మొదట నన్నే ఎక్కమంది. నేను పోయొస్తా.
సూర్యకాంతం ఎంత వద్దంటున్నా సుబ్బారావు కారెక్కి కూర్చున్నాడు. ఇగో నేనెంత చెప్తన్నా ఇనట్లే కదా, పో, నీకు మంచిగైతదిలే పో. కారులో కూర్చున్న సుబ్బారావు రైట్ రైట్ అనడంతో చంద్రకాంతం కార్ స్టార్ట్ చేసింది. ఇద్దరూ సూర్యకాంతానికి టాటా చెప్పి వెళ్ళిపోయారు. రోడ్డు మీద మంచి స్పీడుగా పోనిస్తోంది చంద్రకాంతం. మామా నీకు ఏసీ వేయాలా అంటూ ఏసీ వేసింది.
ఆహా, ఎంత చల్లటి గాలి కొడుతుంది.
మరి నీ కోడలంటే ఏమనుకున్నావు మామా, నీకోసం ఏసీ కారు తీసినా. ఇంకొంచెం దూరం వెళ్ళాక, ఇగో మామా మంచి పాటలింటవా అంటూ స్టీరియో ఆన్ చేసింది. పాటలొస్తుంటే సుబ్బారావు ఎంజాయ్ చేస్తున్నాడు. ఇగో మామా, ఇప్పుడు చూడు, నువ్వు కూర్చున్న సీటు మంచిగా సోఫా లెక్కనైతది అంటూ ఒక బటన్ నొక్కింది. సుబ్బారావు కూర్చున్న సీట్ ఒక రిక్లైనర్ సోఫాలాగా వెనక్కి వాలింది.
గిది కారా విమానమా
అంటూ తెగ సంబరపడిపోతున్నాడు సుబ్బారావు. ఇంతలో అనుకోకుండా ఎదురుగా ఒక గొర్రెల మంద వచ్చింది. అది చూసిన సుబ్బారావు కంగారు పడ్డాడు.
బ్రేక్ అయ్యమ్మాయి, బ్రేక్ అయ్యి, అదొత్తు అదొత్తు, బ్రేక్ అయ్యి.
అదే చూస్తున్నా మామా, బ్రేక్ కానొస్తలేదు. అరే అన్ని గీసినా గాని తొందరలో బ్రేక్ గీయడము బ్యాదమరిచినట్టున్నా అంటూ ఆ మేకల మందని తప్పించబోయి కారు వెళ్లి బురదగుంటలో పడింది.
కారు మొత్తం పాడైపోయింది. బట్టలకి మొత్తం బురదంటేసింది.
మీ అత్త ఎంత చెప్పినా వినకుండా నీ కారులో వచ్చినందుకు నాకు బుద్ధొచ్చింది
అన్నాడు. ఇంటికొచ్చిన వాళ్ళని చూసి సూర్యకాంతం గొల్లున నవ్వింది. నేను ముందుగానే చెప్పినా, ఇన్నవా? ఇన్లేదు. సర్లే, పోయి స్నానం చేసి తిందూరా, ఇప్పుడే వేడివేడి కుండ పొయ్యి మించి దింపిన.
దీని చేతి వంట తప్పించుకుందామనుకుంటుని, తప్పలేదు, అంతా నీ వల్లే.
అంటూ చంద్రకాంతం వైపు కోపంగా చూశాడు. బురద బట్టలతో ఉన్న చంద్రకాంతంతో, గప్పుడే చెప్పిన నీకు అత్యాశ ఎక్కువని, పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే గిట్లనే ఉంటది అని అంది. హా, అంటే నేను నక్కనా? చెప్తా చెప్తా అని మనసులో అనుకుంది చంద్రకాంతం. ఈ ఎపిసోడ్ కూడా మిమ్మల్ని బాగా నవ్వించుంటుందని మేం నమ్ముతున్నాం. మరి ఆలస్యం దేనికి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టేయండి. మీకు సూర్యకాంతం ఇష్టమా లేక చంద్రకాంతం ఇష్టమా? కామెంట్ రూపంలో తెలియజేయండి. మిమ్మల్ని ఆనందపరిచే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి కాకా టీవీ.